హలో ఎవ్రీవన్, నేను మీ Mounikasagar. Welcome back to our channel. ఒక మంచి వీకెండ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి వీడియోకి వెళ్ళే ముందు. సో మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటంటే, మేము బయటికి ఫుడ్ తినడానికి వెళ్తున్నాము. సండే కదా, ఇంట్లో తిని తిని బోర్ కొట్టింది. సో అలా బయటికి వెళ్ళి రెస్టారెంట్లో తినేసి వద్దామని వెళ్తున్నాము. రెడీ అయ్యి స్టార్ట్ అయినాము, వెళ్తున్నాము. లొకేషన్ వచ్చేసి ఉప్పల్ మేడ్పల్లిలో ఎస్విఎం రెస్టారెంట్ అని అక్కడికి వెళ్తున్నాము. చాలా ఫేమస్ హోటల్ అది. ఫైనల్గా అయితే హోటల్కి రీచ్ అయ్యాము. ఎంట్రీ అయితే చాలా బాగుంది చూడండి. నాకైతే ఇక్కడ చాలా నచ్చింది ఎంట్రీ వ్యూ. హోటల్ కూడా చాలా బాగుందండి చూడండి. ఎంట్రీలోనే బుద్ధుడి విగ్రహం ఉంది. సో అలా వెళ్ళి కొద్దిసేపు కూర్చొని ఒక chicken order chicken fry order పెట్టాము. అది వచ్చేలోపు ఇలా సూప్ తాగుదామని కూర్చున్నాము. మా చిన్నోడైతే చూడండి ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు స్పూన్స్ తీసుకున్నాడు, కానీ ఏం తినడు, జస్ట్ యాక్టింగ్కే వాడిది. మామూలు అల్లరి చేయలేదు. సరే అలా మెనూ చూద్దామని చూస్తే రేట్లు మామూలుగా లేవండి. సో ఇవన్నీ చూడడం ఎందుకు, రొటీన్గా చాలా రేట్ రేట్స్ ఉన్నాయి వీటికి. మనకు తెలిసిన ఫుడ్ ఏదో ఆర్డర్ పెట్టేద్దాం అన్నట్టుగా ఒక చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టాము. అండ్ ఒకటి చికెన్ ఫ్రై సంథింగ్ ఏదో ఆర్డర్ చేశారు మా హస్బెండ్. సో ఫైనల్గా అయితే మెను పక్కన పెట్టేసి చికెన్ ఫ్రై వచ్చింది, దాన్ని తినేసాము మేము. చూడండి ఇది డిఫరెంట్గా ఉంది, ఇదేదో ట్రై చేసాము ఫస్ట్ టైం. టేస్ట్ అయితే అదిరిపోయింది, నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం తిన్నాను నేను ఈ ఫుడ్. మా వాడు చూడండి తినడానికి తినేటప్పుడు డిస్టర్బ్ బాగా చేస్తున్నాడు వీడు. వీడికి అలా చూచూ టీవీ పెట్టి పక్కన కూర్చోబెట్టేశాను. అలా వాడు అలా చూస్తూ ఉండిపోయాడు అక్కడ. అయినా సరే డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాడు. వాడిని మెయింటైన్ చేసుకుంటా అలా అలా ఫుడ్ తిన్నాం మేము. సో ఇక్కడ ఫుడ్ వచ్చేసి చాలా టేస్టీగా ఉంది చికెన్ ఫ్రై అయితే. ఇది అయిపోగానే బిర్యానీ ఆర్డర్ పెట్టాం కదా, అదైతే తినేలోపు అది కూడా వచ్చేసింది. ఇక్కడ ఫుడ్ తీసుకొచ్చే పద్ధతి నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఇది రోబోటిక్, ఇందులో వస్తుంది ఫుడ్ చూడండి. మా వెనక టేబుల్ వాళ్ళకి, మాకు కూడా ఇందులోనే వచ్చింది. అందరికీ ఇందులోనే సర్వ్ చేస్తున్నారు అందరికీ. అందులో టేబుల్ నెంబర్ కొట్టి ఓకే చేస్తారు. అది ఆ టేబుల్ దగ్గరికి వెళ్ళి ఆటోమేటిక్గా ఆగిపోతుంది. అండ్ వాళ్ళు తీసి సర్వ్ చేస్తారు. నాకైతే బాగా నచ్చింది ఇది రోబోటిక్. సో ఫైనల్గా అయితే చికెన్ది కంప్లీట్ చేసేసాము. మా వాడు చూడండి అస్సలు ఆగట్లేడు, మామూలు అల్లరి చేస్తలేడు వీడు. అన్నీ కింద పడేసిండు, స్పూన్స్ కింద పడేస్తున్నాడు, టేబుల్ మీద ఉండే ప్యాడ్స్ కింద పడేసిండు. చూడండి చికెన్ ఫ్రై. ఇంకేదో ఆర్డర్ చేశారు, ఇది కూడా కంప్లీట్ చేసాము. దీని టేస్ట్ కూడా చాలా నచ్చింది నాకు. ఫైనల్గా అయితే మా వాడిని అలా కూర్చోబెట్టి మేమైతే ఫుల్గా తినేసాము. నెక్స్ట్ వచ్చేసి చికెన్ బిర్యానీ రావడానికి రెడీగా ఉంది. ఇదైతే కంప్లీట్ చేసుకున్నాము. మా వాడిని అలా పట్టుకొని తిన్నాను నేను, అస్సలు ఆగట్లేడని. చూడండి ఎలా చూస్తున్నాడో చూచు టీవీ. యాక్చువల్గా మేము వీడికి ఫోన్ చూపించము, ఏదో తినట్లేడని అలా పెట్టేసరికి కామ్గా ఉన్నాడు కొద్దిసేపు. టీవీలో పెడతాం కార్టూన్స్, ఫోన్లో ఏం చూడడు. మళ్ళీ ఫోన్ చూపిస్తున్నారేంటని కామెంట్స్ చేయకండి. ఏదో ఆడ ఆగట్లేడని కొద్దిసేపు పెట్టాం టీవీ, టీవీ లాగా. కూల్ వాటర్ అటు తాగడం సగం కింద పోయడం ఎక్కువ. చూడండి ఫైనల్లీ అయితే మా బిర్యానీ వచ్చేసింది. ఇదైతే నాకు బాగా నచ్చింది. చూడండి టేబుల్ నెంబర్ అందులో కనిపించింది కదా, టేబుల్ నెంబర్ సెలెక్ట్ చేస్తారు వాళ్ళు. టేబుల్ నెంబర్ సెలెక్ట్ చేసి ఓకే చేస్తే అది ఆటోమేటిక్గా వచ్చి టేబుల్ దగ్గర ఆగిపోతుంది. అండ్ వీళ్ళు తీసి సర్వ్ చేస్తారు. నేనైతే ఒక పట్టు పట్టేశాను బిర్యానీ. చాలా రోజుల తర్వాత తిన్నాను బయట ఫుడ్. మనకు కావాలనుకుంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం మేము. ఇంట్లో తిని తిని బోర్ కొట్టిందని అలా బయటకు వచ్చి ఇలా తిన్నాం మేము. వేడి వేడి బిర్యానీ వేస్తుంటే నోట్లో నీళ్ళు ఆగట్లేవు, అలా లాగిచ్చేసాను చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మీరు ఎప్పుడైనా వెళ్ళి ట్రై చేయండి. హోటల్ లొకేషన్ చెప్పాను కదా ఆల్రెడీ, ఎస్విఎం హోటల్, మేడిపల్లి, ఉప్పల్. మా చూడండి ఆగట్లేడని ఇక ఒళ్ళో పెట్టుకొని తినుకుంటా కూర్చున్నా నేను. ఇక్కడ ఫిషెస్ది చాలా బాగుంది ఇది. ఫైనల్గా అయితే ఫుడ్ తినేసాము. పెరుగు తినకపోతే ఏం బాగుంటుంది. Thanks for watching. Bye.